హాయ్, హలో, నమస్తే. ఒక కొడుకు చేతిలో బలైపోయిన తండ్రి యొక్క దీన కథ. మనం క్రితం వీడియోలో చెప్పుకున్నట్టే గంజాయికి బానిస, ఇతర మత్తు పదార్థాలకు బానిసలైన పిల్లలు చేసే వికృతమైన చేష్టలకు మనము ఎన్నో సాక్ష్యాలు చూస్తున్నాం. ఈ మధ్యనే వారం రోజుల క్రితమే నాగర్కర్నూలు జిల్లా కొల్లాపూర్ వాసి రవీందర్ గారు తను బతుకుదెరువు కోసము రంగారెడ్డి జిల్లా తుర్కయాంజల్లో ఇద్దరు కుమారులతో కలిసి నివాసం ఉంటున్నాడు. ఆ రవీందర్ చిన్న కుమారుడు తాగుడుకు బానిసై, గంజాయికి బానిసై, మత్తు పదార్థాలకు బానిసై ఆవారగా తిరుగుతుంటే ఒక తండ్రిగా మందలించడం జరిగింది. అదేవిధంగా ఈ పద్ధతి మార్చుకోవాలని పదే పదే ఆ కొడుకు మీద తను ప్రయత్నించడం, మార్చాలని ప్రయత్నించడం జరిగింది. ఇది నచ్చని తను మనిషిననే మర్చిపోయి ఆ గంజాయి మత్తులో కన్న తండ్రిని రాయితో తల పగలగొట్టి పెట్రోలు పోసి కాలబెట్టేంత కర్కశంగా ఆ పిల్లాడు తయారవ్వడం ఇది ఘోరం. ఎందుకు తయారయ్యారంటే గంజాయి మత్తులో ఏం చేస్తున్నామో, ఎవరిని కొడుతున్నామో అన్న కనీస ఇంగిత జ్ఞానం లేకుండా పోతుంది. కాబట్టి తల్లిదండ్రులు మీరు ఇప్పటికైనా జాగ్రత్త పడండి. గత వీడియోలో మనం చెప్పుకున్నట్టు మీ పిల్లలు బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ హావభావాలు ఎలా ఉంటున్నాయి, వాళ్ళు వెళ్ళిన రీతి ఎలా ఉంటుంది, ఇంటికి ఎప్పుడు వస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, పదే పదే విసురుకుంటున్నారా, పదే పదే రాత్రులు లేట్ అవుతుందా, ఏదైనా చెప్తే చిరాకు పడుతున్నారా, ఇవన్నీ అంశాలు మీరు జాగ్రత్తగా గమనించాలి. గమనించిన క్రమంలో వారికి సరైన విధంగా సరైన సమయంలో వారికి చికిత్స అందిస్తూ కౌన్సిలింగ్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ మధ్యకాలంలో చాలా విపరీతంగా తెలంగాణ రాష్ట్రంలో, హైదరాబాదు గ్రామీణ ప్రాంతంలో కూడా ఈ గంజాయి కలకలం రేపుతుంది. కాబట్టి ప్రజలుగా మనం అప్రమత్తంగా ఉండాలి, విద్యార్థుల తల్లిదండ్రులుగా మనం అప్రమత్తంగా ఉండాలి. కళాశాల, పాఠశాలల, పోలీసుల వారి సహకారంతో గంజాయిని నిర్మూలిస్తే కానీ ఈ సమాజంలో మనందరం కూడా ప్రశాంతంగా బతకలేము. ఇలాంటి గంజాయికి బానిసైన కొడుకుల చేతుల్లో తండ్రులు ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరం.